భూప్రపంచంలో ఉన్న ప్రతి జీవి మానవ జీవితం మీద ఏదో ఒక విధంగా ప్రభావం చూపిస్తుంది. అందుకే ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువుల దగ్గర నుంచి గోడకు వేళ్లాడే చిత్రపటాల వరకు వాస్తు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన ఆర్థిక, మానసిక స్థితిగతులపైన వీటి ప్రభావం ఎంత ఉంటుంది నిపుణులు చెప్తున్నారు. కొందరికి ఇంట్లో ఆక్వేరియం ఉంటే కలిసి వస్తుంది. మరికొందరికి ఇంట్లో శునకాలను పెంచితే లక్ష్మీదేవి కటాక్షం. ఏనుగు బొమ్మలు, గోడ గడియారాలు కూడా మన ఇంట్లో ఎనర్జీ ఎఫెక్ట్ చేస్తాయి. ఎవరైతే ఇంట్లో ఏడు గుర్రాలు పరిగెడుతున్నట్టున్న painting ఫోటోలను పెట్టుకుంటారో శుభాన్ని, సంపదను కలుగజేస్తాయి. ఏడు సంఖ్యతో మానవ జీవితంలోని చాలా విషయాలు ముడిపడి ఉంటాయి. ఏడడుగులు, ఇంద్రధనస్సు, ఏడు రంగులు, సప్త సముద్రాలు, సప్త స్వరాలు ఏడుతో విడదీయలేని సంబంధం. న్యూమరాలజీ ప్రకారం ఏడు సంఖ్య కేతు గ్రహాన్ని సూచిస్తుంది. లోతైన తెలివితేటలు, మేధస్సు వల్ల వచ్చే సంపదను కేతు గ్రహం సంపాదిస్తుంది. అలాగే వ్యక్తులు ఆధ్యాత్మికంగా ప్రగతి చెందాలన్నా కేతువే కారణం. మనం చూసే చాలా మంది యోగులు, ఋషులు, గురువుల్లో కూడా కేతు అనుగ్రహంతో పుట్టిన వారుంటారు. చాలా మంది తూర్పు దిశకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అయితే తూర్పు సూర్య భగవానుడిని సూచిస్తే ఉత్తరం లక్ష్మీదేవి ఆవాసంగా ఉంటుంది. ఇంకొందరు ఇంటి గుమ్మాలను ఉత్తరం వైపు పెడతారు. ఈ ఏడు గుర్రాల ఫోటోను కూడా ఇంట్లోని ఉత్తరం వైపు చూస్తూ ఉండేలా పెట్టుకోవాలి. అంటే దక్షిణం వైపున్న గోడకు దీన్నుంచాలి. ఈ ఫోటోలో ఉండే బొమ్మలన్నీ ఒకవైపుకు పరిగెడుతున్నట్టే ఉండాలి. వీటి రూపం కోపంగా ఉన్నట్టు ఉండద్దు. ఇలా పరిగెడుతున్న గుర్రాల బొమ్మను ఎక్కడుంచుకుంటే అక్కడ అన్ని ప్రయోజనాలు. ఇంట్లో ఉంటే ఇంటి సభ్యుల మధ్య సఖ్యత, ఆరోగ్యం, ఇంట్లో ధనానికి లోటు ఉండదు. వ్యాపారం, ఆఫీసుల్లో ఉంచితే లాభాలు. వ్యక్తులు చేపట్టిన అన్ని కార్యాల్లో విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి.